హాయ్ ఎవ్రీవన్, మా ఆత్మకూరులోని అది కూడా ఎల్ఆర్పల్లిలోని పోలీస్ స్టేషన్ పరిధిలోని జై భవానీ హార్డ్వేర్లో అయితే మటుకు తక్కువ రేట్లకి ఐటమ్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. అదేనండి, మన ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా చాలా తక్కువగా ఉంది. నెల్లూరు జిల్లాలోని అంత తక్కువ రేటుకి ఎవరు కూడా ఇవ్వరు. ఈ కుర్రవాడైతే మటుకు చాలా చక్కగా మాట్లాడుతూ అందరితో అభిమానం సంపాదించుకుని నెంబర్ వన్ స్థాయికి వెళ్ళిపోయాడు. అతనే వన్ మ్యాన్ ఆర్మీగా ఈ షాప్ మొత్తం రన్ చేస్తున్నాడు. అయితే మనకు మెయిన్ డోర్లోకి వచ్చేసి teak wood door, Balasha door, lamination door, ఇలాగ రకరకాల డోర్లు మనకు నచ్చిన విధంగా కూడా తయారు చేస్తారంటే వీళ్ళైతే మనకు. ఇంకా బాత్రూమ్ డోర్స్ కూడా చాలా వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గరే ఉన్నాయి. డబ్ల్యూపీవీసీ డోర్స్, అల్యూమినియం డోర్స్, ఇట్లా రకరకాల చెప్పుకోవాలా, రకరకాల మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. మనకు నచ్చిన మనకు మెచ్చిన డోర్స్ కూడా తయారు చేస్తారు. ఇతనైతే మనకు ఇతడే Dikshit bhai, number one army అంటే జెంటిల్మెన్ అండి. ఆరు అడుగుల బుల్లెట్ అయితే మటుకు ఒక్కడే, వర్కర్స్ ఎవరు కూడా లేరు. తన ఒక్కటే ఈ షాపును మొత్తం మెయింటైన్ చేస్తున్నాడు. చుట్టుపక్కల అదేనండి మా ఆత్మకూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళకైతే మనకు తక్కువ రేటుకే ఇచ్చేస్తున్నారు. చూసిన వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగుంది, మంచి క్వాలిటీని ఇస్తున్నాం, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందని చెప్పి వెతుక్కుంటూ ఈ షాప్కే వస్తారు. మీరు కూడా ఈ షాప్కి వచ్చి విష్ చేయండి ఒక్కసారి. నేను చెప్పిన మాట నిజమే అంటారు మీరు అందరూ కూడా. ఓకేనా, బాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుంటాం మనమైతే మటుకు.